హలో నమస్తే, good morning, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు సండే. చాలా డేస్ తర్వాత మాకు బయట అయితే ఎండ వచ్చింది. అసలు ఎండ చూడక ఎన్ని రోజులు అవుతుందో, చాలా హ్యాపీగా ఉందన్నమాట ఫస్ట్ ఎండను చూస్తుంటే. సో వర్షం వల్ల మేము 2 మంత్స్ నుంచి బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు, వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. నా ఐబ్రోస్ చేయించుకొని కూడా 2.5 మంత్స్ 3 మంత్స్ అవుతుందన్నమాట, లాస్ట్ గోకర్ణకు వెళ్ళినప్పుడే. సో అసలు బయటికి వెళ్ళడానికి అవ్వట్లేదు. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది కదా, మేము ఈరోజు సోమవారపేటకి వెళ్తున్నాం అనమాట. సోమవారపేటలో మోర్కి వెళ్ళి అక్కడ కొన్ని కొనాల్సినవి ఉన్నాయి. సో మార్నింగ్ ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ఇంట్లోంచి అయితే స్టార్ట్ అవుతాము. This is our morning breakfast, pongali chutney. Wow, such a beautiful weather. ఊర్లో బాగా నచ్చేది ఏంటంటే ఈ అందమైన వెదర్, ప్రకృతి ఎంత బాగుంటుందంటే అసలు బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, అంత బాగుంటుంది. లో బైక్ జర్నీ అయితేనే బాగుంటుంది. నాలాంటి వాళ్ళకి కార్ జర్నీ అయితే వెంటనే అంతే, మొత్తం ఘాట్ రోడ్డే కదా. సో బైక్ మీద అయితేనే బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళగలం. వావ్. ఇందాక బోర్డ్ పెట్టినారు, ఎలిఫెంట్ క్రాసింగ్ డ్రైవ్ స్లోలీ అంట. ఇవన్నీ మళ్ళీ పక్కన మొత్తం ఇల్లు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి కదా హౌసెస్ ఇక్కడ. ఈ గ్రీనరీ అంతా నేను వీడియో తీస్తున్నా, అసలు వీడియోలో కొంచెం ఒక 10% కూడా జస్టిస్ చేయదు. డైరెక్ట్ మనం నేకెడ్ ఐస్తో చూస్తేనే ఈ బ్యూటీని ఎంజాయ్ చేయగలం.
ఎంత బాగుంటుంది.
అసలు పక్కన హౌసెస్ అన్నీ చూడండి ఎంత బాగుందో. మేము ఫస్ట్ కూర్గు వచ్చినామా 2 years ముందు, అప్పుడు వచ్చిన వైబ్స్ వస్తున్నాయి నాకైతే. ఇప్పుడు చూస్తుంటే చాలా బాగుంది. 2 months తర్వాత బయటకు వస్తున్నాను నేను.
పెట్టు.
ఆ పైన ఎదురు కొండలు కనిపిస్తున్నాయి కదా, ప్రాథమిక పాఠశాల నందిగుండ. మధ్యలో అక్కడక్కడ కొండల్లోంచి వాటర్ వస్తున్నాయి అనమాట. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉండి ఉంటాయి, వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుంది. అబ్బా ఎండ మొత్తానికి బయటకు వచ్చినందుకు ఒక 2 hours బాగా ఎండలో అయితే స్పెండ్ చేయొచ్చు. ఊరు బ్యూటీ ఎవరైనా ఎంజాయ్ చేయాలి అంటే ఖచ్చితంగా మాన్సూన్లో రావాలి. మాన్సూన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ ఆల్మోస్ట్ కేరళనే అనుకోండి, అంత బాగుంటుంది. ఇంకా 2 months తర్వాత ఇప్పుడు ఎండ వచ్చిందనమాట. ఎండ తగులుతుంటే ఎంత బాగుందో అసలు. గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల ఈ గ్రీనరీ ఆ కలర్ మిస్ అవుతున్నాను, ఇంకా ఎండను మిస్ అవుతున్నా.
గ్లాసెస్ తీసేసినాను. PGS public school Boinpally, Somwarpet. మధ్యలో ఒక చోట ఆగాము, ఎంత బాగుంది కదా. అది నీళ్ళ సౌండా లేకపోతే గాలి సౌండా?
అక్కడ నీళ్ళు పడుతున్నాయి అట్లా.
సో So beautiful. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. అక్కడ ఒక గేట్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట. కానీ ఆ గేట్కి అయితే లాక్ ఉంది. సో నేను జస్ట్ ఊరికే అక్కడ వరకు వెళ్ళి చూడ్డానికి అయితే వెళ్ళినాను. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఈ ప్లేస్లో ఆగి కొద్దిసేపు చాలా రీల్స్ అయితే చేసినాము, పిక్స్ కూడా తీసుకున్నాం, చాలా బాగా వచ్చాయి. పనస పండ్లు కొన్ని పైనుంచి కిందికి పడినాయి, చెట్టుకు కూడా చాలా ఉన్నాయి.
పైన చెట్టుకి చెట్టుకి ఇంకా ఉన్నాయి చెట్టుకి. వాడను అన్న ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, వాడిపోయినాయి, వాడిపోయి కింద ఉన్నాయి.
అదిగో
ఓ సూర్యుడు కూడా
అవి వర్షానికి పడినాయో లేకపోతే అట్నే బాగా పండైపోయి పడినాయో,
వర్షానికి కాదు, పండు అయిపోయి పడినాయి. ఇక్కడ ఉన్నాయి
నల్లగా అయిపోయినాయి కొంచెం, అన్ని కింద పడినాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. So finally we have reached Somwarpet. ఇప్పుడు మోర్కి వెళ్దాం మనం, కొంచెం షాపింగ్ ఉందన్నమాట. సో ఎంటర్ అవుతూనే ఫస్ట్లోనే వచ్చేస్తుంది అనమాట మోర్. ఫ్రెండ్స్ బిర్యానీ హబ్ కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు. సోమవార్పేట చాలా ఎత్తులో ఉంటుంది, ఎత్తులు తగ్గులు లోయలు ఇట్లా ఉంటుంది అనమాట. సో రైట్ సైడ్ చూడండి, మళ్ళీ ఇటు సైడ్ చూడండి ఎంత హైట్లో ఉంది కదా. సో ఇక్కడ మోర్కి అయితే వచ్చినాము, మోర్ సూపర్ మార్కెట్కి. Say hi.
నమస్కారం.
షాపింగ్ అంటే ఎక్కువగా ఏమీ లేదు, జస్ట్ అక్కడ దొరకనివి ఏవైతే ఉంటాయో అవి ఒక్కటి తీసుకోవడానికని వచ్చామన్నమాట. అండ్ అందులోనే ఇంట్లోంచి బయటకు వచ్చి కూడా చాలా రోజులు అయింది, ఎండ ఉంది కదా తిరిగినట్టు కూడా ఉంటుంది అని. సో రెండింటికి కలిపి అలా ప్లాన్ చేసుకున్నాము. మా హస్బెండ్ ఏమో ముందు వెళ్ళిపోతూనే ఉంటాడు, నేను మాత్రం వెనకాల నిదానంగా చూసుకుంటూ వెళ్తుంటాను. నాతో పాటు ఉండొచ్చు కదా అంట, తను మాత్రం ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాడు అనమాట.
ఎంత బాగుంది శనివారం వదులుకుండా కూర్చాను.
సో ఎంత ఇక్కడ స్లోప్ ఉంది చూడండి, ఎంత తగ్గులో. బైక్ ఊరికే ఇట్లా పట్టుకుంటే చాలు, అదే వెళ్ళిపోతుంటుంది.
పోయినా పోతుంది.
పట్టుకోకుండా వదిలేస్తే ఎట్లా పోతుంది. వావ్, ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. హోటల్ సఫారీ. అప్పటి వరకు అయితే వర్షం పడలేదు, కానీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కొంచెం చిన్నగా వర్షం అయితే పడింది. కానీ ఇంకా మా హస్బెండ్ జాకెట్ కానీ రెయిన్ కోట్ ఏమీ వేసుకోలేదన్నమాట. ఇంకెక్కడ తడిచిపోతామో అని ఫాస్ట్గా వచ్చేసినాము. ఈ చపాతీ కర్ర బూజు పట్టింది, చెట్టు బూజు పట్టింది చూడు, చెట్టు ఎక్కడైనా బూజు పడుతుందా? బ్యాంబూ ప్లాంట్ నేను కిచెన్లో పెట్టినాను, దాని మీద కూడా ఫంగస్ వచ్చిందనమాట. ఇక్కడ అదే తనకు చూపిస్తున్నాను.
కాలడం లేదా?
కుకింగ్లో హెల్ప్ చేయమంటే వచ్చి ఎట్లా సతాయిస్తున్నాడు అయితే కిచెన్లో. ఘాటు లేపినాడు, దగ్గు వస్తుంది.
ఇంకోసారి అడగను. దగ్గాకు.
అంటే ఇంకొకసారి అడగకుండా ఇట్లా చేసి పెడితే మళ్ళీ హెల్ప్ అడగరని అనమాట. సోమవారపేట వెళ్ళొచ్చేలోపు 1:30 అయింది. వర్షం పడి ఎక్కడ తడిచిపోతామో అనుకున్నాము, వర్షం అయితే పడలేదన్నమాట. మేము ఇంటికి వచ్చిన 5 మినిట్స్కి వర్షం పడింది. ఇంకా మార్నింగ్ అయితే ఏమీ చేసి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చేస్తున్నాను. ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ రైస్ అయితే పెట్టేసినాను.
నాకు
వంకాయలు ఉన్నాయి, 4 వంకాయలు ఉన్నాయి. ఆ 4 కర్రీ చేసినా అటు ఇటు కాకుండా వస్తుంది అనమాట. సో అందుకు వంకాయ కొంచెం కందిపప్పు ఈ రెండు యాడ్ చేసి అటు పప్పు కాదు ఇటు కర్రీ కాదు రెండింటికి అటు ఇటుగా చేస్తున్నా అనమాట. హెల్ప్ చేయమంటే మా హస్బెండ్ ఇప్పుడే వచ్చి కొంచెం తర్వాత అయితే పెట్టేసి వెళ్ళినాడు. ఇంకా వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. వంట చేసేసి లంచ్ చేసుకుంటూ మూవీ అయితే చూడాలి. రక్షణ అని కొత్త మూవీ వచ్చింది పాలరాజ్పుర్ది, ఆ మూవీ అయితే చూద్దాం అనుకుంటున్నాం. ఈ వర్షాలకి చెట్లు కూడా ఇట్లా అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక కార్నర్లో పెట్టినా అనమాట ఈ చెట్టుకి. వాటర్ చేంజ్ చేయలేదు, ఒక 1 వీక్ అట్లా అయి ఉంటుంది. సో అంతలోపు చెట్టు అంతా కూడా ఇట్లా దాని మీద ఫంగస్ వచ్చేసింది. సో లీవ్స్కి కూడా ఇట్లా వస్తుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక పక్క రైస్కి అయితే పెట్టేసినాను, ఇంకో పక్క ఇది వంకాయ ప్లస్ పప్పు రెండు. ఇది వంకాయ కర్రీ కాదు, అలా అని వంకాయ పప్పు కాదు, రెండు కాకుండా అటు ఇటు కాకుండా చేస్తున్నాను. సేమ్ పప్పులాగా పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు వేసిన. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కర్రీకి కావాల్సినవన్నీ కారం, ధనియా పౌడర్, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో కొత్తిమీర, కారం, ధనియా పౌడరు, ఇంకొంచెం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఇంక ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను, ఒక 4-5 విజిల్స్ వరకు. ఇక్కడ మా చింటుగాడు కొత్తగా పరిచయం అయినాడు అనమాట. నేను ఒకసారి చపాతీయో బిస్కెట్స్ ఏవో పెట్టినాను, ఇంకా అప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది అనమాట. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా మా దగ్గరకు వచ్చేస్తుంది వెంటనే.
కాలింది ఏమన్నా?
ఏంది అంత బొచ్చంత పోయింది,
కాల్చుకుంది ఏమన్నా ఇది?
ఏడికి పోయినావు ఇన్ని రోజులు? అక్క అన్నని మర్చిపోయినావా?
అక్కడ అన్న నిజమే ఇద్దరికి అక్క పడికది.
అక్క అన్నని మర్చిపోయి ఎక్కడ పోయినావురా చింటూ ఇన్ని రోజులు?
వచ్చి మత్సంగా చూస్తుంది, వచ్చి ఎక్సర్సైజ్ చేస్తాయి, స్ట్రెచ్ చేస్తాయి బాడీ.
1 వీక్ అయింది ఇప్పటికీ చేయక. ఇది మొన్నటి వరకు బాగుండేది, కానీ ఏమైందో ఏమో అప్పుడు కొంచెం లావుగా ఉండేది, సన్నగా అయిపోయింది. ఇంకా దానిపైన బొచ్చు ఉంటుంది కదా, అదంతా కూడా కాలిపోయింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. పాపం ఏమైందో ఏమో అంతా కాలిపోయింది అనుకుంటున్నాం మేము. ఎన్ని రోజులు
కాలేదన్నా.
చిన్నపిల్ల అది, పెళ్ళైంది అప్పుడే. నువ్వు చేయపో పెళ్ళి దానికి, నువ్వు నేను పెళ్లి పెద్దలం కలిసి చేద్దాం. Bye Chintu, bye bye bye.
పర్లేదా?
సరేనా? ఏడికి వస్తున్నావు? తిను
వాడు అట్లా పోతాడు భయపడి. అది ఎట్లా పోతుంది?
తిను తిను. ఆఫ్టర్నూన్ మోర్కి వెళ్ళొచ్చామన్నాను కదా, ఏమేమి తీసుకున్నామంటే ఇవే. జస్ట్ ఏవైతే ఇక్కడ మాకు దొరకవో అవి ఒక్కటి తెచ్చుకున్నాం. ఇవి బట్టల క్లిబ్బులు అనమాట. అండ్ ఇవి వచ్చేసి పీనట్ చాక్లెట్స్ 4 తీసుకున్నాము, ఆల్రెడీ 3 అయితే అయిపోయినాయి. అండ్ జొన్నలు అయిపోయినాయని చెప్పినాను కదా, జొన్న దోశలు అట్లా చేసుకోవడానికని జొన్నలు తీసుకున్నాను 1 kg. And ఇవి వచ్చేసి ఉప్పు శనగలు, ఎల్లో రోస్టెడ్ చనా. ఇవి వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్. ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాం కదా, పిజ్జా కానీ ఇటువంటివి ఏవైనా చేసేటప్పుడు యూజ్ అవుతాయని కొన్ని పిజ్జా మిక్స్ అటువంటివి తీసుకుని. ఇది వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్. అండ్ ఇది వచ్చేసి పిజ్జా మిక్స్ అనమాట. అంటే దీంట్లో మనం పిజ్జా చేసేటప్పుడు యూజ్ చేసే హబ్స్ అన్నీ కలిపి ఉన్నాయి. టోటల్ మిక్స్ అయితే ఉందన్నమాట. పిజ్జా మిక్స్ ఒకటి. కేక్స్ కానీ ఇంకా బిస్కెట్స్ ఏవైనా చేసినా యూజ్ అవుతుందని ఒక బేకింగ్ పౌడర్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కోకో పౌడర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి dark chocolate. So pure dark chocolate ఏమైనా కుకీస్ కానీ బిస్కెట్స్ చేస్తే యూజ్ అవుతుందని తెచ్చుకున్నాను. అండ్ ఇది brown sugar. So normal sugar కంటే ఇది కొంచెం బ్రౌన్ షుగర్ అంటే కొంచెం హెల్తీ కదా వైట్ షుగర్ కంటే. సో అందుకే ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. అండ్ డేట్స్, కీమియా డేట్స్. ఇది వచ్చేసి రెడ్ పోహా. రెడ్ పోహా దీని మీద అవల్ రెడ్ 500 గ్రామ్స్ రెడ్ పోహా అంటే ఇది కూడా హెల్త్కి మంచిది అని చూసినాను కొన్ని రెసిపీస్. మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి చూద్దాం రెడ్ పోహా ఎలా ఉంటుందని ఇదైతే తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి పింక్ సాల్ట్. పింక్ సాల్ట్ మామూలుగా సాఫ్ట్గా ఉంటుంది కదా, అది కాదు, ఇది క్రిస్టల్ సాల్ట్ అనమాట. ఇదేంటంటే బేకింగ్ పేపర్. సో ఏవైనా కుకీస్ కానీ ఏదైనా చేసినా, పిజ్జా ఇటువంటివి ఏవి చేసినా కింద మనం పేపర్ వేసి చేసుకుంటే ఆ ట్రేస్ అనేవి మళ్ళీ మనం వాష్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా దానికోసం యూజ్ అవుతుందని బేకింగ్ పౌడర్ అయితే బేకింగ్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్రోకెన్ వీట్. మనము సూజీ రవ్వ యూజ్ చేస్తాం కదా, ఉప్మా రవ్వ. ఇక్కడ మనకు బయట షాప్స్లో దొరికేది చాలా సన్నగా ఉంటుంది అనమాట. ఇదేంటంటే కొంచెం లావు లావుగా ఉంటాయి. దీంతో చేసిన ఉప్మా బాగుంటుంది మామూలుగా సన్న రవ్వతో చేసేదానికంటే. అందుకే ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా మెంతులు, ఇవి వచ్చేసి బ్లాక్ రైజిన్స్. డైలీ నైట్ నానబెట్టి మార్నింగ్ తింటా అనమాట బ్లాక్ రైజిన్స్. అండ్ ఇవి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఆల్రెడీ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసినాను ఇందాకే, ఓపెన్ చేసి కొన్ని ఫ్రై చేసి పెట్టినా అనమాట ఫ్లాక్స్ సీడ్స్. సో ఇంతే, ఇవే తీసుకోయింది ఈరోజు అయితే.
అండ్ దాంతోపాటు ఈ మిల్కీ మిస్ట్ యోగర్ట్ తీసుకుంటాము. యోగర్ట్ మా ఇద్దరికి ఇష్టమే అనమాట. సో ఇవి ఒక రెండు బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ అవి ఒక రెండు తీసుకున్నాము. ఇంకా దాంతోపాటు స్వీట్ కార్న్ తీసుకున్నాము. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.